అసెంబ్లీ ఎన్నికల ముందు కౌలు రైతులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని రైతు స్వరాజ్య వేదిక డిమాండ్ చేసింది. 2011 సాగుదారు గుర్తింపు కార్డుల చట్టాన్ని 2025 ఖరీఫ్ సీజన్ నుంచి అమలు చేయాలని రైతు స్వరాజ్య వేదిక నాయకులు కోరారు. వెంటనే కౌలు రైతులకు గుర్తింపు కార్డులిచ్చి వారికి రైతు బీమా, రైతు భరోసా, పంటల బీమా, పంట నష్టపరిహారం, బ్యాంకు రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారని, 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది, ఏ పథకాలు వాళ్ళకి లభించట్లేదు. అంతేకాకుండా రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళలో 80% మంది కౌలు రైతులే అని కూడా ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతుల గుర్తింపు కార్డులు ఇచ్చింది, న్యాయం చేయడానికి ప్రయత్నించింది. ఈ ప్రభుత్వం అది కూడా చేయట్లేదు. మేము కనుక అధికారంలోకి వస్తే కౌలు రైతులకు న్యాయం చేస్తాము, రైతు ఆత్మహత్యలు ఆపుతామని ఈ లేఖలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా 1.5 సంవత్సరాలు అయినా కూడా కౌలు రైతుల గుర్తింపు కోసము ఇంకా చర్యలు ఈ ప్రభుత్వం మొదలు పెట్టలేదు.